అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మనందరం కూడా జీవితంలో ఎప్పుడో ఒకసారి మనం ఒక ప్రశ్న అనేది మనకు మనమే వేసుకుంటూ ఉంటాం. ప్రతి మనిషి తనలో తానే అడిగే ప్రశ్న ఇదే: ఇంతమందిలో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? కష్టాలు, నష్టాలు, అపజయాలు, అవమానాలు ఇవన్నీ కూడా నాకు ఎందుకు ఎదురవుతున్నాయి? నాకే అన్యాయం జరుగుతుంది అని నిరాశ ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూ ఉంటే మనసులో ఈ ప్రశ్నలు అనేవి చాలా భారంగా మెదలవుతాయి. మనకు అర్థం కాదు. భగవంతుడు మనపై కోపంగా అన్నప్పుడే అనిపిస్తుంది అని కూడా అనుకుంటూ ఉంటాం. భగవంతుడికి నేనంటే ఇష్టం లేదు, అందుకే నాకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి అని. కానీ ఏది కూడా మనకు అనిపించింది నిజం కాదు. నిజం ఏంటంటే జీవితం మనల్ని శిక్షించడానికి కాదు, శిక్షణ ఇవ్వడానికి ఇలా ప్రవర్తిస్తుందే తప్ప మన మీద కక్ష కట్టడానికి మాత్రం కాదు అని గుర్తుంచుకోవాలనేస్తామా? జీవితం అనేది సులభంగా ఉండాలి అంటే కొంతమంది కష్టాల్ని శాపంగా చూస్తారు, మరికొందరు అదే కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలో శక్తిగా మార్చుకుంటారు. ఒక వర్జ్యం కూడా ఒత్తిడితో బంగారం కూడా అగ్గిలో కాలిన తర్వాతే విలువను ఎక్కువ పొందుతుంది. అలాగే మన జీవితం కూడా పరీక్షల ద్వారా, కష్టాల ద్వారా మన స్వార్థాన్ని బయటికి తీస్తుంది. నాకే ఎందుకిలా అన్న ప్రశ్న నుంచి దీని ద్వారా నేనేం నేర్చుకోగలను అన్న ప్రశ్నకు మారితే అక్కడే మన జీవిత దశ అనేది మారిపోతుంది. కష్టం మనల్ని ఆపడానికి కాదు, కష్టం మనల్ని మార్చడానికి అని, మనలో ఉన్న బలహీనతలను చూపించడానికి వస్తుంది అని, మనలో నిద్రిస్తున్న బలాన్ని లేపడానికి అని. ప్రతి బాధ వెనక ఒక అర్థం ఉంటుంది. కొన్ని బాధలు మన అహంకారాన్ని కరిగిస్తాయి, కొన్ని బాధలు మన సహనాన్ని పెంచుతాయి, మరికొన్ని బాధలు మన నిజమైన మనుషులెవరో చూపిస్తాయి. మరికొన్ని బాధలు ఎలా ఉంటాయంటే మనల్ని మనమే తెలుసుకునేలా చేస్తాయి. మనకు జరిగిన ప్రతి అనుభవం మన కథలో ఒక అధ్యాయం మాత్రమే మిత్రమా, కానీ అదే చివరి అధ్యాయం మాత్రం కాదు. ఇప్పుడు మీరు బలహీనంగా అనిపించుకోవచ్చు, కానీ గుర్తుంచుకోండి, మీరు తట్టుకున్న ప్రతిరోజు మీరు ఎంత బలమైన వారో మీకే తెలియకుండా తయారవుతూ ఉంటారు. మీరు ఏడ్చిన రాత్రులు రేపటి మీ చిరునవ్వుకు కారణం. జీవితం ఆలస్యం చేయవచ్చు, కానీ అన్యాయం మాత్రం ఎప్పటికీ చేయదు మిత్రమా. నీ ప్రయత్నం విలువైనది, నీ ఓర్పు వృధా కాదు, నీ కన్నీళ్ళు లెక్కలోనే ఉంటాయి. ఈరోజు నిన్ను బాధిస్తున్న ఒక విషయం రేపు ఎవరికో మార్గదర్శకం కావచ్చు కదా.
నీ గాయం ఇంకొకరికి ఒక ఆశగా మారవచ్చు. కాబట్టి ఇకపై ఇలా ఎప్పుడూ అనుకోవద్దు, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని. దానికి బదులుగా ఇలా అనుకోండి, ఇది నాకు ఏం నేర్పుతుంది, దీన్ని నేను ఏ విధంగా నేర్చుకోవాలి అని, నేను దీని ద్వారా ఎంత బలంగా మారగలను అని. అర్థం చేద్దాం మిత్రమా. జీవితం మిమ్మల్ని ఎంచుకుంది, బలహీనుణ్ణి కాబట్టి కాదు, నీ కష్టాన్ని తట్టుకునే శక్తి నీలో ఉందని ఎంచుకుంది. తెలుసు కాబట్టే నువ్వు పడిపోయిన ప్రతిసారి నువ్వు లేచే విధానమే నీ గొప్పతనాన్ని నిర్ణయిస్తుంది. నువ్వు ఓడిపోలేదు మిత్రమా, నువ్వు తయారవుతున్నావు. ఇది ముగింపు మాత్రం కాదు, ఇదే ఒక గొప్ప ఆరంభం నీ జీవితానికి. అర్థమైందా? కొన్నిసార్లు నీ జీవితం మౌనంగా మాట్లాడుతుంది. మనకు సమాధానాలు వెంటనే దొరకవు. ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అస్సలు ఫలితం మాత్రం కనిపించకపోవచ్చు. అప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు నా కర్మ ఏదైనా అని. కానీ నిజం ఏంటో తెలుసా? జీవితం కొన్ని సమాధానాలు మాటల్లో చెప్పదు, అనుభవాల రూపంలోనే చూపిస్తుంది, నేర్పిస్తుంది కూడా. ఒంటరితనం కూడా ఒక పాఠమే. నీ కష్ట సమయంలో అందరూ దూరమైతే అది ఒక శిక్ష అనుకోకు, అది ఒక బోధన అనుకో. ఎవరు నిజమైన వాళ్ళో, ఎవరు అవసరానికి మాత్రం వచ్చిన వాళ్ళో అప్పుడు స్పష్టంగా నీకు తెలుస్తుంది. ఒంటరిగా నిలబడటం నేర్చుకున్నవాడే జీవితంలో ఎప్పుడు కూడా గట్టిగా నిలబడగలడు. నిశ్శబ్ద పోరాటాన్ని ఎవ్వరూ చూడకపోవచ్చు, కానీ నీ ప్రయత్నాలు, నీ త్యాగాలు, నీ లోపల దాచుకున్న బాధలు, వీటన్నిటినీ ప్రపంచం గమనించకపోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, నీ మనసు నీ ప్రయత్నాన్ని ఎప్పటికీ మర్చిపోదు. అదే ఒకరోజు నీ వెంట ధైర్యంగా మారుతుంది, నిలబడుతుంది. కొన్ని ఓటములు గెలుపు కంటే కూడా ఎంతో గొప్పవి. ఎందుకంటే అవి మిమ్మల్ని ఒక విమ్రుడిగా మారుస్తాయి, మిమ్మల్ని నేలపైనే నిలబెడతాయి, మిమ్మల్ని నిజమైన స్వార్థాన్ని గుర్తింపజేస్తాయి. గెలిచినవాడు ఆనందిస్తాడు, ఓడిపోయినవాడు బాధపడతాడు. ఇది సహజమే కదా. ఆలోచిస్తాడు. ఇక ఆలోచించిన వాడే నిజంగా ఎదుగుతాడు. కాలం ఎందుకు పరీక్షిస్తుంది? మీ ఓర్పు ఎంత ఉందో చూడటానికి, మీ నమ్మకం ఎంత బలంగా ఉందో తెలుసుకోవడానికి, అలాగే మీ కలలు నిజంగా మీవేనా కాదా అని పరీక్షించడానికి కూడా కాలం ఒక మంచి గురువు లాంటిది. కఠినంగా ఉంటుంది కాలం, కానీ గొప్పది. ఈరోజు నీ హృదయం భారంగా ఉంటే అది నీలో భావాలు ఉన్నాయని అర్థం. అది నువ్వు జీవించి ఉన్నావని సూచన. బాగా గుర్తుంచుకోండి, బాధను అనుభవించిన మనిషికి జీవితం అర్థం కాదు. నీ ప్రయాణం వేరే, నీ గమ్యం వేరే. అలాగే ఇతరులతో పోల్చుకోవడం ఆపండి. వాళ్ళ సమయం వాళ్ళది, నీ సమయం నీది. కొన్ని పువ్వులు ఉదయం వికసిస్తాయి, మరికొన్ని పువ్వులు సాయంత్రం పరిమళిస్తాయి. అన్నీ పువ్వులే, సమయం మాత్రమే వేరు, అంతే కదా.
ఒకరోజు నువ్వు నీ గతాన్ని చూసి నవ్వుకుంటావు. ఈరోజు నిన్ను కుదిపేస్తున్న సమస్య రేపు నీ బలానికి ఒక ఎగ్జాంపుల్ అవుతుంది. అప్పుడు నువ్వు అనుకుంటావు, ఇదంతా నన్ను ఇంత బలంగా మార్చడానికా, ఇంత బలంగా తయారు చేయటానికా అని. జీవితం నీ మీద కఠినంగా ఉన్నప్పుడే నిన్ను గొప్ప వ్యక్తిగా తయారు చేస్తుంది. నువ్వు ఎదుర్కొంటున్న ఈ దశ నీ కథలో ఒక మలుపు, ముగింపు కాదు. మీరు విరగలేదు, మీరు రూపుదిద్దుకుంటున్నారు. ఏ పరిస్థితి కూడా నీకు అనుకూలంగా లేనప్పుడు నువ్వు చేయాల్సింది ఒక్కటే, నీ అంతరంగాన్ని బలపరుచుకోవడం. ఇది వినడానికి సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఇది జీవితంలో చాలా అత్యంత శక్తివంతమైన నిర్ణయం. నీ జీవితంలో ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించదు. నమ్మిన వారు దూరం అవుతారు. అలాగే స్వార్థం, సామర్థ్యం, అవకాశాలు రాకుండా మూసుకుపోతాయి. ఎంత ప్రార్థించినా పరిస్థితులు మారనట్టే అనిపిస్తుంటాయి. అలాంటి వేళ నీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూ ఉంటుంది కదా, ఇంత చేసినా నాకు ఎందుకు ఇలా అవుతుంది? నిజం ఏంటంటే, జీవితం మనపై తిరగబడినప్పుడు మనం బయట ప్రపంచాన్ని మార్చలేం, కానీ మనలోని మనిషిని మార్చుకోవచ్చు, మనసుని మార్చుకోవచ్చు. గాలి ఎదురైతే దీపం ఆరిపోతుంది కదా, కానీ అగ్ని మరింత ఎగసిపడుతుంది. మన స్థాయి దీపమా లేదా అగ్ని అన్నది పరిస్థితులు నిర్ణయించవు, మన స్పందనే నిర్ణయిస్తుంది. అన్నీ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ధైర్యం అవసరం ఉండదు మిత్రమా. అందరూ మన వైపు ఉన్నప్పుడు సహనం అవసరం ఉండదు. కానీ ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్కటి కూడా మన వైపు లేనప్పుడు నిలబడగలిగితే నిజమైన జీవిత లక్షణం. అప్పుడు చేయాల్సింది బాధలో కూరుకుపోవడం కాదు, ఇతరుల్ని నిందించడం కాదు, అదృష్టాన్ని శపించడం కాదు, నిశ్శబ్దంగా మనస్సుని గట్టిగా చేసుకోవడం. కొన్ని యుద్ధాలు బయట ప్రపంచంతో కాదు, మనలో మనమే చేసుకోవాలి, మనతో మనమే చేసుకోవాలి. ఆ యుద్ధంలో గెలిస్తే పరిస్థితులు వాటంతట అవే చక్కబడతాయి. మనకు అర్థం కావాలి, ఇప్పటి బాధ శాశ్వతం కాదు అని, ఇప్పటి నష్టం మన ఇది నిర్ణయం కాదు అని, ఇప్పటి ఒంటరితనం ఓడిపోవడం కాదు అని, ఇది మన ఎదుగుదలకు సిద్ధం చేసే ఒక విరామం అని. విత్తనం మట్టిలో పూడుకుపోయినప్పుడు అది నాశనమైనట్టు కనిపిస్తుంది, కానీ అదే దాని గొప్ప ప్రయత్నానికి ఆరంభం. అలాగే మన జీవితంలో కూడా అన్నీ మూసుకుపోయినట్లుగా అనిపించనే దశల్లో మన భవిష్యత్ అనేది రూపుదిద్దుకునే దశలు. కాబట్టి ఏ పరిస్థితి మనకు అనుకూలంగా లేనప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే మిత్రమా, మన లక్ష్యాన్ని వదలకుండా ప్రయత్నించడం, మన విలువలను విడిచిపెట్టకుండా మనలోని ఆశను బ్రతికించి ముందుకు సాగడమే.
ఎవ్వరు చప్పట్లు కొట్టకపోయినా నడవాలి. ఎవ్వరు నమ్మకపోయినా నమ్మకం మనలో ఉండాలి. ఫలితం కనిపించకపోయినా సరే ప్రయత్నం ఆగకూడదు. ఎందుకో తెలుసా? ఈరోజు మనల్ని పరీక్షిస్తున్న ఈ పరిస్థితులే రేపు మన కథను గొప్పగా చెప్పే సాక్ష్యాలవుతాయి. జీవితం మనకు అనుకూలంగా లేనప్పుడు మనలో చాలామందికి ఒక భ్రమ కలుగుతూ ఉంటుంది, ఇలాగే ఎప్పుడూ ఉంటుందేమో అని. కానీ చరిత్ర చెబుతున్న సత్యం ఒక్కటే, ఏ స్థితి అయినా కూడా శాశ్వతం కాదు అని. అలాగే కష్టం కూడా కాదు, సుఖం కూడా కాదు అని. మార్పు మాత్రమే, మార్పు మాత్రమే శాశ్వతమని. మన ప్రయాణంలో కొన్ని దశల్లో భగవంతుడే మనల్ని వెనక్కి నెట్టినట్టు అనిపించవచ్చు. కానీ వాస్తవానికి ఆయన మనల్ని వెనక్కి నెట్టడం కాదు, ముందుకు దూకడానికి దూరడానికి వీలు బాణాన్ని ఎక్కిపెట్టి అది దూరంగా ఇంకా వేగంగా వెళుతుంది కదా. మన జీవితంలో ఎదురయ్యే ఒత్తిళ్ళు అలాంటివి. అనుకూలత లేని పరిస్థితులు మన సహనాన్ని, మన నిర్ణయాల్ని, మన విలువలను పరీక్షిస్తాయి. మనం ఏం కోల్పోయామో కాదు, ఏదీ కోల్పోకుండా నిలబెట్టుకున్నామో అదే మన నిజమైన విజయం. ఆత్మగౌరవాన్ని, స్వాభిమానాన్ని, మానవత్వాన్ని కోల్పోకుండా నిలబెట్టుకుని దృఢంగా మనసు ఉన్నప్పుడే అదే అసలైన గెలుపు. కొన్ని సందర్భాల్లో మనం మౌనంగా ఉండాల్సి వస్తుంది. అందరికీ సమాధానం ఇవ్వలేము. అందరూ మన కథను అర్థం చేసుకోరు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటో తెలుసా మిత్రమా? మన ప్రయాణాన్ని అర్థం చేసుకోవాల్సింది ప్రపంచం కాదు, మన మనస్సు అని. అలాగే మన అంతరాత్మ. అర్థమైందా? ఇక ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండటానికి, నమ్మకంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ జీవితం మీ చేతుల్లో ఉందని తెలుసుకోండి. ఎంత కష్టం వచ్చినా ఆత్మ ధైర్యంతో ముందుకెళ్తే ఆ లక్ష్యం ఖచ్చితంగా సాధిస్తారు. విన్నారు కదండి, ఈ Motivetional వీడియో మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.